ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. మే ఇరవై ఐదవ తేదీ సత్యసాయి బాబావారు తన నిజ అవతార తత్వాన్ని సోదరుని ఆధారంగా చేసుకుని లోకానికి చాటి చెప్పిన పరమ పవిత్ర సుదినము ఇది. అది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరము. సత్యసాయి బాబాగారి అన్నగారి పేరు శేషంరాజు గారు. వీరు తెలుగు పండితులు, ఉపాధ్యాయులుగా పనిచేశారు. సత్యసాయి బాబా వారి ఆదరణ మహిమలకు కొందరు ఎంతగానో ప్రభావితము చెందగా, మరికొందరు అనేక రకాలుగా విమర్శలు, నిందలు, ఆరోపణలు చేస్తూ ఉండేవారు. వీటికి కలత చెందిన శేషంరాజు గారు తమ్ముడైన సత్యసాయి బాబాకు లోకము పరిపరి విధాలా పరిహసిస్తున్నదని ఇది గమనించమని ఒక లెటరు వ్రాశారు. ఆ లెటర్ను పరిశీలించాక సత్యసాయి బాబా వారు అన్నగారికి తన తత్వము, తన ధ్యేయము, తన దీక్ష ఏమిటో, తన వ్రతము ఏమిటో, తనకు ఏది ప్రేమో, తనకు ఏది భక్తియో, తన అవతార వైభవాన్ని వివరిస్తూ సవివరంగా ఒక లెటరు వ్రాశారు. ఈ లెటర్లో వ్రాసిన విషయాలు సుప్రసిద్ధమైనవి. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉత్తరము. అందులో అంటారు, అఖిల మానవులకు ఆనందమునగూర్చి రక్షించుచుండుటే దీక్ష నాకు, సన్మార్గమును వీడి చెరియించువారలా పట్టి కాపాడుటే వ్రతము నాకు, బీద సాదలకైన పెనుబాధ తొలగించి లేమిని బాపుటే ప్రేమ నాకు, మంచి చెడ్డలు కూడా మనసులో సమముగా భావించుచుండుటే భక్తి నాకు, ఆశ్రితావనుడీతడే ఆప్తబంధు అనగ పేరొంది నాయందు అలరువారి ఎన్నడును మరువబోను, నేనిదియే నిజము, అట్టి నా పేరు చెడుట ఎట్లగును భువిని.
అప్పటికి స్వామి వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు. తాను అవతార ప్రకటన చేసి ఏడు సంవత్సరాలు అయింది. ఈ రోజుకు స్వామి వ్రాసిన ఆ లెటర్కు డెబ్భై ఏడు సంవత్సరాలు అయింది. ఆ లెటర్లో ఇంకా ఈ విషయాలు కూడా ఉన్నాయి. జ్ఞానుల, యోగుల, ఋషుల, సన్యాసుల స్వభావము, వారి మర్మము సామాన్య జనులు గ్రహింపజాలరు. సామాన్యులు చిత్ర విచిత్ర స్వభావము కలిగి ఉందురు. విమర్శించుట వారి సహజ లక్షణము. ధర్మమును అధర్మము నశింపచేయును, అధర్మము ధర్మమునకు అడ్డు తగులుతూ ఉండును. సత్య విషయములు వారు గ్రహించరు. వారికి తగిన ఓర్పు ఉండదు. కామక్రోధముల చేత, దురభిమానముల చేత వారి మనస్సులు కలుషితమై ఉండును. సత్యాన్ని వక్రీకరించి మాట్లాడటము, వ్రాయటము వారి లక్షణము. నీవు ఏమీ ఆందోళన చెందవద్దు. సత్యము ఎన్నటికైనను జయించును, అసత్యము అపజయము పొందును. ఆదిలో అసత్యమే జయించినట్లు కనపడును, క్రమముగా అది నశించును. అంతిమ విజయము సత్యమునకే లభించును. నిందాస్తుతులకు చెలింపక తమ ధర్మమునకు జ్ఞానులు కట్టుబడి ఉంటారు. నిందాస్తుతులు శరీరమునకే కాని అంతరాత్మకు అంటనేరవు. మహాపురుషులు పూజలకు ఉప్పొంగరు, అవమానములకు ఆందోళన చెందరు. ఆత్మవిశ్వాసము, లోక కళ్యాణము మహాపురుషుల నైజ ధర్మములు. వారు శిష్టులను ధర్మాచరణ నిష్ఠులుగా వనర్చుదురు. పరులు పొగిడితే ఔన్నత్యము, నిందిస్తే అల్పత్వము వారికి సిద్ధించదు. రామకృష్ణ అవతార చరిత్రలలో వారిపై ఎందరెందరో దుష్టులు ఎన్నెన్నో నిందలు మోపి ఉన్నారు. సర్వకాలములందు సజ్జనులను దుయ్యబట్టటమే దుష్టుల లక్షణము. దేనికిని విచారించకుము, సత్యము తప్పక జయించును. నేను నా సంకల్పమును సందేశమును విడనాడను. నేను నా కార్యమును జయప్రదముగా నిర్వర్తింపగలను. భక్తులు దృఢ విశ్వాసము, నమ్మకము, ప్రగాఢ ఆకాంక్ష కలిగి ఉండాలి.
నేను అంతరంగములో నిర్వికారుడను. బాహ్య ప్రపంచము కొరకే ఈ విధంగా వ్యవహరించుచున్నాను. లోక సంరక్షణార్థము అవతరించానని ప్రజలకు తెలుపుట కొరకే నేను ప్రజలతో కలసిమెలసి వ్యవహరించుచున్నాను. నేను ఏ దేశమునకు ఏ నామమునకు కట్టుబడి ఉండను. నాది నీది అను భేదము నాకు లేదు. ఏ పేరుతో పిలిచినా నేను పలుకుతాను. ఇదే నా ప్రథమ శపథము. మానవోద్ధరణకు మాత్రమే కృషి సలుపుచున్నాను. నా మహిమ ఎంతటి వారైనా కనుగొనలేరు. మున్ముందు నా అద్భుత మహిమలను నువ్వు చూడగలవు. దుష్టుల ప్రవర్తన చేష్టలకు లక్షణములకు నీవు ఏమి ఏ విధముగానూ విచారించవద్దు. వాటికి భయపడనూ వద్దు. దుష్ప్రచారము ఎక్కువ కాలము నిలువజాలదు. నిజము నిలకడ మీద సర్వులకు తెలియను. సత్యము తప్పక జయము పొందును. అఖిల మానవులకు ఆనందమునగూర్చి రక్షించుచుండుటే దీక్ష నాకు. అంటే మానవాళికి అవసరమైన దివ్య తత్వబోధ చేసి ఏది నిత్యము ఏది అనిత్యము, ధర్మాధర్మములు సత్యాసత్యములు సోదాహరణంగా వివరించి వారిని చైతన్యవంతులుగా చేసి తాత్కాలికమైన ఆనందము సంతోషాలకై అర్రులు చాస్తూ పరుగులు తీస్తూ దుఃఖాలను కష్టాలను పొందుతున్నటువంటి వారిని రక్షించి శాశ్వత ఆనంద మార్గములో పయనింపచేయటమే దీక్ష నాకు. సన్మార్గమును వీడి చెరియించు వారల పట్టి కాపాడుటే వ్రతము నాకు. అంటే కృత్రిమ మెరుగులతో వెలుగులతో కనిపించే మార్గమే సన్మార్గము అని భావించి అశాస్త్రీయ అసంబద్ధ అవాంఛనీయ స్థితిలో ప్రయాణము సాగిస్తున్న వారిని పట్టి తన దర్శన స్పర్శన సంభాషణ ఉపదేశముల ద్వారా నిజమైన పవిత్రమైన శాస్త్ర సమ్మతము అయిన మార్గము వైపు మళ్లించి వారిని పట్టి కాపాడుటమే వ్రతము నాకు. బీద సాదలకైన పెనుబాధ తొలగించి లేమిని బాపుటే ప్రేమ నాకు.
భావము ధ్యేయాలలో ఎప్పుడూ బీదరికంగా ఉండరాదని, అవి ఎల్లప్పుడూ ఉన్నతంగా, ఉత్తమంగా, ఉజ్వలంగా ఉండాలని, అలా ఉంటే బీదసాదలకు సహజంగా ఉండే అనేక బాధలు అయిన ఆహార, వసతి, వస్త్ర సంబంధమైన సమస్యల నుండి విముక్తిని భగవంతుడు ప్రసాదిస్తాడని, వారి లేమిని బాపుటే ప్రేమ నాకు అంటారు భగవాన్ బాబా. మంచి చెడ్డలు కూడా మనసులో సమముగా భావించుచుండుటే భక్తి నాకు. చెడ్డవారి సాంగత్యముతో చెడ్డ విషయములు తదేకంగా ఆలోచించటము చేత నిషిద్ధ కర్మలపై ఆసక్తి పెరిగి వాటిలో ప్రవేశించటము వలన అసూయ, ఆగ్రహము, ఆవేశాల వలన ఆరోగ్యము కోల్పోతున్న జనావళి విధానము సరి అయినది కాదని, వారందరినీ విహిత కర్మలలో ప్రవేశింపచేసి మంచి చెడ్డలు కూడా మనసులో సమముగా భావించుచుండుటే భక్తి నాకు. అంటే మంచి విషయాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ అనవసరమైన చెడ్డ విషయాలపై నిరాసక్తి చూపుతూ సుఖదుఖాలలో, కష్ట ఇష్టాలలో, లాభ నష్టాలలో, శీతోష్ణాలలో సమతుల్య భావన చేస్తూ జీవనము సాగించటము ఉత్తమమని, అదే నా ఎడల చూపే భక్తి అని అంటారు భగవాన్ బాబా. ఆశ్రితావనుడీతడే ఆప్తబంధు అనగ పేరొంది నాయందు అలరువారి ఎన్నడును మరువబోను నేను, ఇది ఏ నిజము, అట్టి నా పేరు చెడుట ఎట్లగును భువిని. ఈ భూమిపై ఈ విధంగా ఎందరెందరికో ఆశ్రయము అనుగ్రహించి వారి హృదయాలలో అలరారింపబడుతూ ఉంటాను. వారిని ఎట్టి పరిస్థితులలోనూ మరువను. ఇలా ఉండే నాకు అపకీర్తి చెడ్డ పేరు చేయటము ఎవరికీ సాధ్యము కాదు అంటారు భగవాన్ బాబా. ఇదే స్వామి తన లెటర్లో పేర్కొన్నటువంటి మహోన్నతమైన సందేశము. లోకానికి తన అవతార తత్వాన్ని తన ఇరవై ఒకటవ ఏటనే ఈ విధంగా చాటి చెప్పారు. ఇదే సాయి మహాదేవుని అవతార వైభవాన్ని తెలియచెప్పే ఒక దివ్యమైనటువంటి ప్రబోధము. జై సాయిరామ్.